తయారు చేశారండి. రోజు మేము వెళ్ళడానికి చాలా బాధలు, ఇరవై కుక్కలండి. ఈ రోజు మీరు వస్తున్నారని చెప్పి దానికి అడ్డంగా గుడ్డ కట్టేసి మిమ్మల్ని ఇలా పంపించేశారండి. అది మీరు దయ ఉంచి దాన్ని చూడవలసిందిగా కోరుతున్నామండి. మన.
వ్యక్తిగత సమస్యలు కానీ గ్రామ సమస్యలు కానీ చెప్పిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈ గ్రామంలో ఉండే సమస్యలు చూసా, సాధ్యమైనంతవరకు సమస్యల పరిష్కారం కోసం నా ప్రయత్నం ఒమ్ము చేయకుండా సింపుల్గా డైరెక్ట్గా అన్ని లైన్లోకి వచ్చేస్తున్నాను. ఏవైతే ఇల్లు ఇళ్ల కోసం, ఇల్లు స్థలాల కోసం అడిగారో ఇళ్ల స్థలాలు సేకరణ అయిన తర్వాత ఇళ్ల స్థలాన్ని ఇస్తాం. ఇల్లు ఏది కావాలంటారో ఇల్లు వాళ్ళకు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేస్తామనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు అదే కాకుండా ఈ గ్రామ సంబంధించిన ఆర్ఎన్పి రోడ్డు త్వరలో ప్యాచ్ వర్క్ చేస్తాం. రోడ్లు వేయట్లేదు కానీ ప్యాచ్ వర్క్ నిర్మాణం చేస్తాం. డ్రింకింగ్ వాటర్ చెప్పారు, డ్రింకింగ్ వాటర్ కూడా ప్యూరిఫై చేసి దాని సరైన నిర్ణయంలో పైప్ లైన్ కూడా కొత్త పైప్ లైన్ వేసి ఇంటింటికి కుళాయి కొంత టైం పడుతుంది కానీ ప్రతి ఇంటికి ఫ్రీగా కుళాయి ఇస్తామనే మాట చెప్తా ఉన్నాం. అలాగే కాలేజీ రోడ్డు చెప్పారు, కాలేజీ రోడ్డు వచ్చే సంవత్సరంలో ఏదైతే బోధిగట్టు నుంచి college link road, college Narsapuram కెనాల్కి సంబంధించిన రోడ్డు కిలోమీటర్లు చెప్పారు, ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామనే మాట చెప్తా ఉన్నా. అశోక్ కొంచెం ఎస్టిమేట్ చేసుకోండి. ఈ సంబంధించిన ఒక బర్రెలు కూడా దారి చెప్పారు, దానికి సంబంధించిన కూడా పరిష్కారం చేయండి. ఏం చేయగలం మనం చూద్దాం. ప్రధానంగా మీ అందరూ చూస్తే లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది, పోల్స్ ఇరిగిపోయాయి. పోల్స్తో పాటు ఇక్కడ సంబంధించిన కొన్ని ఏరియాలో స్ట్రీట్ లైట్ లేవు. సెక్రటరీ స్ట్రీట్ లైట్ ఇమీడియట్ గా రెక్టిఫై చేసుకోండి. ఎక్కడైతే క్రాస్ లైన్ ఉందో అవసరమైతే పైపులు తొడగండి. లో వోల్టేజ్ లేదు క్రాస్ మీరు ఏఈ గారు మీరు కూడా సహకరించాలి. ఈ రోడ్డు యొక్క సమస్యల్లో ప్రధానంగా వైర్ టచ్ అయ్యి ఇబ్బందికరమైన పరిస్థితి, స్ట్రీట్ లైట్ ఇల్లు మాడిపోతున్నాయని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా సరిచేయాల్సిన బాధ్యత సెక్రటరీ గారిది. షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయ్యి బల్బులు వెళ్ళిపోతాయి, స్ట్రీట్ లైట్ మాడిపోతున్నాయని చెప్తా ఉన్నారు. ఎక్కడ మాడిపోయినా నీ మాడిపోతావు, నీ ఉద్యోగం తీసామని చెప్తా, మొబడలేదు. ఈనాడు మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, మేము ఇచ్చిన హామీల్లో మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేసాం, మూడు వేలు ఉండే ఎకరాల పెన్షన్ ఆరు వేలు కూడా చేసాం. ఈనాడు మీరు చాలా మంది అడుగుతా ఉన్నారు, ఎనభై ఐదు పర్సెంట్ దాంట్లో వాళ్ళకి పదివేలు, వంద శాతం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు కూడా ఇస్తామనే మాట ఇచ్చాం, ఇస్తూ ఉన్నాం. ఇంకా కొత్తగా పెన్షన్ రావాల్సిన వాళ్ళకి త్వరలో ప్రభుత్వం గేట్ ఓపెన్ చేస్తే వారు కూడా వితంతులు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ సంబంధిత పెన్షన్స్ కూడా ఇస్తామనే మాట ఇచ్చిన మాట. అమ్మ తల్లికి వందలో ఒకటి రెండు కంప్లైంట్స్ వచ్చాయి, అవి కూడా రెక్టిఫై చేస్తాం. ఎక్కడైతే ఇబ్బందికరమైన మేము ఎందుకు వచ్చామంటే ఈ గ్రామంలో పక్షపాతి పార్టీలకు అతీతంగా ఇస్తా ఉన్నాం.
నాకు ఓటు వేయకుండా ఓడిపోవాలని అనుకున్న వాళ్ళకి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ లేకుండా ఉండాలని ఓటేసిన వాళ్ళు కూడా మేము పక్షపాతి ధోరణి లేకుండా పేదవాడికి అర్హత ఇస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో తెలుగుదేశం అంటే ఓటు రేషన్ కార్డు లేపేశారు, తెలుగుదేశం అంటే ఇల్లు లేపేశారు, ఆఖరి సరిహద్దులు తగిలి పెట్టారు. మా ప్రభుత్వం ఆ పద్ధతులు లేదు. పక్షపాతి ధోరణిగా లేకుండా కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఈనాడు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం జవాబుదారితనంతో ఈనాడు గ్రామాలకు వచ్చాం. అంతే తప్ప ధైర్యం లేక మీటింగ్లు కూడా పెట్టలేదు. ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా మీటింగ్ పెట్టారా? మీకు పిలిచారా? ఇందిరమ్మ కాలనీ ముక్కేలేదు, నేను వేస్తున్నా. ఇక్కడ నీకు కూడా పదిహేను లక్షలు ఇచ్చాం, కొత్త కాలనీ పెట్టారు. ఇక్కడ నాలుగైదు కాలనీకి పదిహేను లక్షలు ఇచ్చి రోడ్లు వేస్తాం మొదలు పెట్టారు. వేస్తాం, మీకు కూడా టైం తీసుకుంటే అశోక్ ఒకసారి సెర్చ్ చేయండి. దాని మీద జగన్ కాలనీ ఇబ్బందికరమైన పరిస్థితి ఏముందో చూడండి. కరెంట్ ఇచ్చారా లేదా? జగన్ కాలనీ కరెంట్ ఉందామా? కరెంట్ కానీ త్రాగునీటి సమస్యలు ముందు లేకుండా చేయండి, దాని తర్వాత మాట్లాడదాం. ప్రధానంగా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాం, ఆర్అండ్బి రోడ్ రిపేర్ మొదలు పెడతామనే మాట చెప్తా ఉన్నాం. మొన్ననే మొన్న సరిగ్గా చేయలేదు. ఈ పట్టు మాత్రం పూర్తిగా రోడ్లు వేయడానికి డబ్బులు లేక టైం పడితే రిపేర్లు మాత్రం చేస్తాం. ఈ కార్యక్రమం ప్రధానంగా మీ అందరికీ చెప్పేది ఉంటే త్రాగునీటి సమస్య మీద ఉండే శ్రద్ధ ప్రభుత్వం పూర్తిగా ఉంది. చెత్త చెదారం కూడా చెప్పారు. ఎక్కడైనా గ్రీన్ వెహికల్ లేకపోతే చెప్పండి, గ్రామాల్లో ఎంపీడీఓ గ్రీన్ వెహికల్స్ ఎక్కడ లేకపోతే ఏ గ్రామాల్లో లేకపోతే పద్దెనిమిది గ్రామాల్లో రిపోర్ట్ చేయండి, డెఫినెట్ డెఫినెట్గా తెప్పిస్తాను. చెత్త చెదారం చేయడానికి వారానికి రెండు రోజులు చెత్త చెదారం కలెక్ట్ చేయాలి. దీంట్లో క్లీన్ అండ్ గ్రీన్ సమస్యలో ప్రధానంగా అమ్మ చెత్త ఎక్కడ రోడ్డు మీద వేయకండి, ఓ బొట్లోనో తట్లోనో బ్యాగ్లోనో వేసుకుని చెత్త కలెక్ట్ చేయడానికి వెహికల్ వస్తుంది. తద్వారా చెత్త వెహికల్లో వేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. మీరు చూశారు జిఎస్టి మొన్న కొన్ని వస్తువుల మీద పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ జీరో చేశాం. కొన్ని పన్నెండు పద్దెనిమిది ఉంటే ఐదు శాతానికి తీసుకొచ్చాం. సాధ్యమైనంత వరకు ప్రభు మీ ప్రజల మీ పక్షాన ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల అభ్యర్థనని ఆలోచన చేసి జిఎస్టీని కూడా తగ్గించిన విధానం కూడా మోడీ గారిని అభినందిస్తున్నాం. మీ తరఫున ఎవరు తప్పని కొట్టరు బాబు.